ఈరోజు భారతదేశంలో అప్రజాస్వామిక నిరంకుశత్వ పాలన మోడీ ప్రభుత్వం సాగిస్తుంది. ఈరోజు గుండారాజుగా పేరు పొందినటువంటి బీహార్ ప్రభుత్వం ఈరోజు గుండా గుండాగా వ్యవహరిస్తూ ఈరోజు నితీష్ కుమార్, నరేంద్ర మోడీ తోడుదొబ్బలై ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి సంఘర్షలో ఆయనను అడ్డుకునే ప్రయత్నంలో ఈరోజు రాహుల్ గాంధీ గారిపై ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేయడం జరిగింది. ఇది రాహుల్ గాంధీ గారిపై ఒక రాహుల్ గాంధీ గారిపై వేసిన కేసు కాదు, యావత్ బడుగు బలైన ఎస్సీ ఎస్టీ వారి అందరిపై ఈరోజు ప్రభుత్వం కేసు నమోదు చేసిందని మేము భావించడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు రాహుల్ గాంధీ గారు బీహార్లో దళితులపై జరుగుతున్న దాడులను ప్రశ్నించడానికి ఆడికి వెళ్తే ఈరోజు అట్టడుగున ఆయనను అడ్డుకోవడమే కాకుండా ఈరోజు చివరికి కేసు కూడా నమోదు చేసే స్థాయికి దిగజారిందంటే ఈరోజు దళితుల గురించి మాట్లాడే వ్యక్తుల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు దేశంలో ఉన్నటువంటి బడుగు బలైన వర్గాలు దళితులు ఒక్కోసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీ గురించి కొట్లాడే నాయకులపై గొంతు నొక్కే ప్రయత్నం జరుగుతుంది. దీనికి భారీ మూల్యం తెలుసుకో చెల్లించుకోవాల్సి వస్తుంది. మోడీ గారు, నితీష్ గారు రాబోయే ఎన్నికలు మిమ్మల్ని భూస్థాపితం చేస్తారు ఈ దళిత సమాజ వర్గం అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అలాగే తెలంగాణలో ఉన్నటువంటి దళిత నాయకుడు మందకృష్ణ మాదిగ కూడా ఈ విషయంలో స్పందించి ఈరోజు తన అభిప్రాయం చెప్పాల్సిన అవసరం ఉందని కూడా కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది.
యూత్ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.